మొన్న నేను ఒక ESSAY WRITING challenge ఇచ్చాను. దానికి సంబంధించి 50 100 ఎస్సేస్ వస్తాయి అనుకున్నాను. కానీ ఈ క్షణం కూడా ఎస్సేస్ వస్తూనే ఉన్నాయి. దాదాపు 700-800 ఎస్సేస్ వచ్చినాయి. దానిలో సగం తెలుగు, సగం ENGLISH ఉన్నాయి. వీలైనంత మందికి నేను తిరిగి ఫీడ్బ్యాక్ ఇస్తూ వస్తున్నాను. సండే ఈవినింగ్ కల్లా ప్రతి ఒక్కరికి ఫీడ్బ్యాక్ అందుద్ది. ఎవరికైతే ఫీడ్బ్యాక్ రాలేదో వాళ్ళు మళ్ళీ వాట్సాప్కి సండే ఈవినింగ్ మాకు ఫీడ్బ్యాక్ రాలేదు అని చెప్పండి. నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను. ప్రతి ఎస్సే నేను స్వయంగా చూస్తున్నాను. కమింగ్ బ్యాక్, ఈ ఎస్సేలో నాకు నచ్చిన అంశం ఏంటంటే ఇంతమంది ఇంత చక్కటి ఎస్సేలు రాయటం. నిజంగా ఈ టైంలో ఇంత స్ఫూర్తి తీసుకునే ఎస్సే రాసినందుకు మీ అందరికీ అభినందనలు. నేను రియల్గా I'm overwhelmed అనమాట, చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఎస్సేలో చాలామంది ఫస్ట్ టైం ఎస్సే రాసినట్టున్నారు. మొట్టమొదటిసారి పెన్ను తీసుకుని 10th class తర్వాత ఎస్సే రాసినట్టున్నారు. చాలామందికి ఇంటరాక్షన్ ట్రబుల్ అనిపించింది, అది నాకు అర్థమవుతుంది. ముఖ్యంగా కాంటెంపరీ ఎస్సేస్, సోషల్ మీడియా మీద ఎస్సే రాసేటప్పుడు మీరు కాంటెంపరీ ఇష్యూస్తో ఇంటరాక్షన్ చేయొచ్చు. ఉదాహరణకి COVID-19 సందర్భంగా సోషల్ మీడియాలో ఎలాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతున్నాయి, లేదా మీటూ మూమెంట్ గురించి మహిళల మూమెంట్ ఒకటి జరిగింది దాని గురించి, లేదా మార్చి 8వ తారీఖున ఉమెన్స్ డే రోజు మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు తన సోషల్ మీడియా అకౌంట్స్ మహిళలకి ఇచ్చేశారు. ఇదే విధంగా మన ఇంతకుముందున్న ఎక్స్టర్నల్ AFFAIRS మినిస్టర్ సుష్మా స్వరాజ్ గారు ట్విట్టర్ ద్వారా చాలామంది డయాస్పోరాకి హెల్ప్ చేశారు. ఇట్లా బోల్డ్ అని ఉన్నాయన్నమాట సోషల్ మీడియాకి సంబంధించి. దీనిలో ఏదైనా మంచిది లీడ్ తీసుకుని స్టార్ట్ చేయొచ్చు. దాని తర్వాత సోషల్ మీడియా అసలు ఎలా స్టార్ట్ అయింది, 6degrees.com, తర్వాత అంతకుముందు ఆర్కుట్ అనేది ఉండేది, ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వీటి గురించి ఇవి ఎలా వాడుతున్నాము గురించి, తర్వాత ఈ సోషల్ మీడియా ప్రభావం, అసలు మీడియా అంటే ఏంటి, సోషల్ మీడియా అంటే ఏంటి, ఇలా రాయొచ్చు. కానీ ఫస్ట్ పారాగ్రాఫ్లో మాత్రం ఈ ఎస్సేలో ఏదైనా సమకాలీన అంశాలు అంటే కాంటెంపరీ ఇష్యూస్తో స్టార్ట్ చేయొచ్చు. సో ఫస్ట్ ఇంట్రడక్షన్, ఆ తర్వాత దాని యొక్క చరిత్ర అంటే మీనింగ్, అసలు మీడియా అంటే ఏంటి, సోషల్ మీడియా, ప్రింట్ మీడియా అంటే ఏంటి, electronic media, social media. So మన ఎస్సే సోషల్ మీడియా కాబట్టి సోషల్ మీడియా గురించి కొంచెం ఎక్కువ రాయటం. ఆ తర్వాత రీసెంట్గా వచ్చిన ఎగ్జాంపుల్స్ కొన్ని రాయటం. అండ్ మనందరికి తెలుసు కేంబ్రిడ్జ్ అనలిటికా ఇష్యూ. కేంబ్రిడ్జ్ అనలిటికా ఇష్యూలో ఒక కేంబ్రిడ్జ్ అనలిటికా అనే కంపెనీ ఫేస్బుక్లో డేటా తీసుకుని అమెరికా ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్నే మ్యానిపులేట్ చేసిందనే న్యూస్ ఉంది. అదేవిధంగా టెర్రరిస్టులు నెగిటివ్గా ఎలా వాడుతున్నారు. ఇక్కడి నుంచి మన టాపిక్లోకి రావాలి. బూనా బేనా అని అడిగా. బూన్ బేన్ అంటే సోషల్ మీడియా వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని. సో స్లోగా ఆ టాపిక్ వచ్చేయండి. ఇక్కడ మంచి ఎలా జరుగుతుందో ఫస్ట్ రాయండి ఒక పారాగ్రాఫ్ లాగా. చాలామంది ఎస్ఏలో ఏం చేశారంటే పాయింట్స్ రాసి పడేశారు, 1 2 3 4 5 లేదా బుల్లెట్ పాయింట్స్. అదే ఆన్సర్ రైటింగ్ స్టైల్ అనమాట. ఎస్ఏ రైటింగ్లో పారాగ్రాఫ్స్ ఉండాలి. అండ్ ఎక్కువ మంది ఏం చేశారంటే డైరెక్ట్గా ఎస్ఏ రాసుకుంటూ వెళ్ళిపోయారు. CIVILS లో కానీ గ్రూప్ 1లో కానీ మీరు ఎస్ఏ రాసేటప్పుడు ముందు ఒక 10 నిమిషాలు ఒక స్ట్రక్చర్ తయారు చేసుకోవాలి. ఎస్ఏకి ఒక మైండ్ మ్యాప్ వేసుకోవాలి, ఒక సినాప్సిస్ తయారు చేసుకోవాలి, తర్వాత ఒరిజినల్ ఎస్ఏ రాయాలి. ఇక్కడ ఒరిజినల్ ఎస్ఏ రాసేటప్పుడు ఒక పాయింట్ తర్వాత ఒక పాయింట్ పారాగ్రాఫ్ నీట్గా చేయాలన్నమాట. సో సోషల్ మీడియా వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఉదాహరణకి మీరు చూసే ఉంటారు, ఎవరికైనా అవసరమైనప్పుడు హెల్ప్ కావాల్సి వచ్చినప్పుడు సోషల్ మీడియా చాలా ఉపయోగపడుతుంది. చెన్నైలో 2 సంవత్సరాల క్రితం ఫ్లడ్స్ వచ్చాయి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు కొంతమంది ఇంజనీర్స్ కలిసి సాఫ్ట్వేర్ వాళ్ళు ఒక ఫేస్బుక్ అకౌంట్ తయారు చేస్తే ఎవరికి ఎక్కడ భోజనం కావాలన్నా మెడిసిన్స్ కావాలన్నా హెల్ప్ చాలా తొందరగా అందిందనమాట. అదేవిధంగా 2004లోనే సునామీ వచ్చినప్పుడు సోషల్ మీడియా వాడినప్పుడు చాలామందికి హెల్ప్ వెళ్ళిందనమాట. ఇట్లా సోషల్ మీడియా వల్ల జరిగే మంచి. అదేవిధంగా సోషల్ మీడియాలో న్యూస్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది, చాలామంది టకటక న్యూస్ వెళ్తుంది. అండ్ మిగతా media, print media, electronic media అందరికీ అందుబాటులో ఉండదు. కానీ సోషల్ మీడియా ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల ప్రజలందరూ ఎంపవర్ అవుతున్నారు, డెమోక్రటిక్ రైట్స్ పెరుగుతున్నాయి, ఎన్విరాన్మెంటల్ మూమెంట్స్ వస్తున్నాయి, సోషల్ మూమెంట్స్ వస్తున్నాయి. ఇట్లా రాయొచ్చు. మధ్య మధ్యలో మంచి మంచి కొటేషన్స్ కూడా వాడండి. సో ఎన్విరాన్మెంట్ మూమెంట్స్ ఎలా ఉన్నాయి, ఉదాహరణకి అన్నా హజారే జన్ లోక్పాల్ మూమెంట్ ఉంది. అది సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయింది. నిర్భయ ఇష్యూలో సోషల్ మీడియా ఎంత బాగా యాక్టివ్గా ఉంది. సో సేవ్ నల్లమల్ల మూమెంట్, ఇవన్నీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతున్నాయి అన్నమాట. Social media spreads like a wild fire. So అవన్నీ అడ్వాంటేజెస్ రాసిన తర్వాత స్లోగా డిసడ్వాంటేజెస్కి వెళ్ళాలి. సోషల్ మీడియా బేన్ అన్నాను అంటే ఈ బేన్ ఎందుకు అవుతుంది? ఫేక్ న్యూస్, అలానే terrorism, money laundering, even mafia. అక్కడి నుంచి సోషల్ మీడియా వల్ల time waste and content provider, obscenity, మహిళల్ని అబ్సీనిటీగా, మహిళల్ని ఎక్కువగా వాళ్ళ యొక్క దీన్ని చూపించడం అనమాట, వాళ్ళ యొక్క బాడీ పార్ట్స్ కానీ ఫోటోగ్రాఫ్స్, ఇవన్నీ పోర్నోగ్రఫీ. సో ఇవన్నీ కూడా ఒక దీనిలో రాయాలి. సో పాజిటివ్స్, నెగిటివ్స్ రాసిన తర్వాత ఇంకొక నెక్స్ట్ లెవెల్లోకి ఈ ప్రతిదీ రాసేటప్పుడు ఎగ్జాంపుల్స్ ఎక్కువ రాయండి. సోషల్ మీడియా దాంట్లో ఎగ్జాంపుల్స్ ఎక్కువ రాయండి. అండ్ తర్వాత సోషల్ మీడియాలో వాయిలెన్స్ ఎక్కువ చూపించడం, ఈ టిక్ టాక్ లాంటివి వచ్చిన తర్వాత యువత ఫ్యాషన్కి ఎక్కువ మక్కువ చూపించడం, ఇట్లాంటివి కూడా రాయండి అనమాట. Social media have become a part of youth culture today. Social media have become a part of youth culture today. నీకు ఫేస్బుక్ లేదా ట్విట్టర్ లేదా, అవునా లేదా అంటారు. అంటే it have become a part of culture, అంటే అదొక బేసిక్ నీడ్ అయిపోయింది అనమాట. సో దాంతోపాటు డేటా కలెక్ట్ చేయండి. ఎంతమంది సోషల్ మీడియా వాడుతున్నారు, ఏదేది ఎక్కువ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, దానివల్ల లాభాలేంటి నష్టాలేంటి, బాధ్యత సోషల్ మీడియా హెడ్స్కి, అంటే ఎవరైతే ఫేస్బుక్ ఓన్ చేస్తున్నారో, ఎవరైతే వాట్సాప్ ఓన్ చేస్తున్నారో వీళ్ళకి బాధ్యత రాహిత్యం అనమాట. వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వదిలేస్తారు, ఇంకా ప్రజలు దాన్ని ఎలా వాడినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. సో దాని మీద వాళ్ళకి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఉండాలి, అదేవిధంగా సోషల్ మీడియా వాడే ప్రజలకి ఎట్లాంటి రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఎందుకంటే మనం పంపించే న్యూస్ ఎంతోమందికి వెళ్తుంది కొన్ని క్షణాల్లో, చాలా తక్కువ ఖర్చుతో, తక్కువ టైంలో ఎక్కువ మందికి. సో దీని మీద మనకి ఎంత బాధ్యత ఉండాలి. So self restraint, self regulation is the best regulation. అంటే స్వీయంగా స్వతహాగా మనం కొంత రెగ్యులేషన్ పాటించాలి. ఇలాంటివన్నీ కూడా కొన్ని పాయింట్స్ రాయండి, దానివల్ల సొల్యూషన్స్ కూడా వస్తాయి అన్నమాట. అండ్ గవర్నమెంట్ ఇప్పుడంతా ఎస్ఏ రైటింగ్లో కూడా సొల్యూషన్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. అదేవిధంగా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నేను చూస్తుంది చాలామంది గ్రామర్ మిస్టేక్స్. ఎందుకంటే ఎస్ఏలు ప్రాక్టీస్ చేయట్లేదు, న్యూస్ పేపర్ చదివి ఏదో పై పైన చదువుతున్నారు కానీ అది సెంటెన్స్ బాగా రాయట్లేదు అనమాట. దాంతో మీరు ఏం చేయాలంటే ఈ రోజు నుంచి న్యూస్ పేపర్ చదివేటప్పుడు గ్రామర్ మిస్టేక్స్ లేకుండా వాళ్ళు ఎలా రాస్తున్నారో ఒకసారి గమనిస్తూ ఉండండి. సెంటెన్స్ ఫార్మేషన్, కొన్ని సెంటెన్సెస్ నేర్చుకోవడానికి ట్రై చేయండి, అదే సెంటెన్సెస్ రాయడానికి ట్రై చేయండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు మీరు ENGLISH లో ఎస్ఏ రాస్తున్నారు, ఎవరైనా ENGLISH లో ఎక్స్పర్టే కరెక్ట్ చేస్తారు, తెలుగులో ఎస్ఏ రాస్తున్నారు, తెలుగులో ఎక్స్పర్టే కరెక్ట్ చేస్తారు. అంటే మీ ఎస్ఏ రైటింగ్లో చాలా స్పెల్లింగ్ మిస్టేక్స్, గ్రామర్ మిస్టేక్స్ ఉంటే అవి చదివే వాళ్ళకి ఆ పంటి కింద రాయిలాగా తగులుతూ ఉంటాయన్నమాట. సో ఇవి కొంచెం జాగ్రత్తగా వీటిని పదును పెట్టుకోండి. సెంటెన్స్ రాయటం అంటే ఫస్ట్ టైం రాశారు కాబట్టి it was really good, ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేయటం. తర్వాత ఫైనల్గా కంక్లూజన్. కంక్లూజన్ అనేది ఒక మాట చెప్పాను అక్కడ, social media is a boon or a bane. Boon or a bane అన్నప్పుడు ఒక మంచి కంక్లూజన్ ఇవ్వండి. ఎప్పుడు కూడా ఏ టెక్నాలజీ అయినా ఏ కొత్తదనమైనా రెండు వైపులా పదునున్న కత్తి వంటిదనమాట. రెండు వైపులా పదునున్న కత్తి అంటే double edged sword. So social media చాలా దారుణంగా ఉంది ఈ రోజుల్లో, సోషల్ మీడియాపై నమ్మకం పోతుంది, సోషల్ మీడియాను అందరూ వదిలేసేయండి, ఇలా మాట్లాడొద్దు. దేన్నైనా కొంత పరిమితులతో వాడుకుంటే తప్పకుండా ఉపయోగం ఉంటుందని చెప్పి ఎండ్ చేయండి. దాంతోపాటు సోషల్ మీడియా వల్ల చాలామందికి బెనిఫిట్ అయిన సందర్భాలు ఉన్నాయి, వాటిని గురించి కూడా రాయండి. సో ఇవన్నీ రాస్తూ మధ్య మధ్యలో కొటేషన్స్ వాడటం, మధ్య మధ్యలో ఎగ్జాంపుల్స్ రాయటం, పారాగ్రాఫ్ డివిజన్. చాలామంది సింగిల్ లైన్ అని రాస్తున్నారు, అసలు పారాగ్రాఫ్లు వదిలేస్తున్నారు. అలా కాకుండా పారాగ్రాఫ్ డివిజన్స్ రాస్తూ కనుక రాస్తే కొంచెం, అండ్ చాలామంది 2 pages 3 pages పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంచెం 800 words 900 words రాయటం, నీట్ హ్యాండ్ రైటింగ్. నీట్ అంటే సూపర్ లేకపోవచ్చు, అంటే అద్భుతంగా రాయకపోవచ్చు, కానీ అందరికీ అర్థమయ్యే విధంగా, చదివిన వాళ్ళకి అర్థం అవ్వాలి, ఆ విధంగా హ్యాండ్ రైటింగ్ చేస్తూ రెగ్యులర్గా ESSAY WRITING డెవలప్ చేస్తూ ఉండండి. మీ ఫీడ్బ్యాక్ ప్రతి ఒక్కరికి, every one who send the essay వస్తూనే ఉంటుంది. ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను, ఇంకా ఇస్తూనే ఉంటాను. Thank you.